అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు కన్యా రాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే పంతొమ్మిదవ తేదీ సోమవారం యొక్క దిన ఫలితాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఇలా జరగాలని మీకు రాసి పెట్టి ఉంది. అయితే ఈరోజు దినఫలాల్లో మీరు ఏం జరగాలని రాసి పెట్టి ఉంది, ఎటువంటి శుభ అశుభ ఫలితాలు అనే పూర్తి అంశాలన్నిటి అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవారాధన చేయాలి, ఏ పరిహారాలు చేసుకోవాలి అనే అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థం అనేది అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని అరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక కన్యా రాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక పది మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటి మంచి చెడ్లను బేరీజు చేసుకొని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతనిస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి కేవలం సలహాలు ఇవ్వడమే కాకుండా ఆర్థిక సహాయానికి కూడా సైతం చేస్తారు. ఇక అలాగే అపజయాలను చూసి కం కుళ్ళిపోకుండా అనేక విజయాలను వీరు సొంతం చేసుకుంటూ ఉంటారు. అనేక ముఖ్యంగా కన్యారాశి వారి యొక్క జీవితం ప్రకారం చూసుకున్నట్లయితే ఈ యొక్క జీవితంలో సమస్యలు ఒడిదుడుకులు కూడా ఎక్కువగానే ఉంటాయి. అపారమైన కుటుంబ బాధ్యతలు కూడా ఉంటాయి. అలాగే అలాగే కన్యారాశి వారికి బయటపడే లొంగే దేశం అనేది దాదాపు సాధ్యమని చెప్పుకోవాలి. వీరిలో నాయకత్వ లక్షణాలు ఎక్కువగానే ఉంటాయి. ఇక ఒక లక్షణం మాత్రం వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అంటే కుటుంబ సభ్యుల మధ్య ఎక్కువగా రాజీ పడబోయినా సరే వారి పని చేసే చోట మాత్రం ఎక్కువగా రాజీ పడుతూ ఉంటారు. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనక వీరి జీవితంలో సమస్యలను సృష్టించి స్నేహిత వర్గం వీరికి ఉంటుంది. అయితే ముఖ్యంగా వీరి స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో ఇప్పుడు కూడా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే కన్యా రాశి వారు ఉన్నటువంటి ప్రమాదంలో లోపం ఏంటంటే కనుక గుడ్డిగా మనుషులను నమ్ముతూ ఉంటారు. ఇప్పుడు పరిచయమైన వ్యక్తితో పర్సనల్ విషయాలను కూడా షేర్ చేసుకుంటూ ఉంటూ ఉంటారు. దానివల్ల నానార్థాలు అనేటివి వీరికి కనిపిస్తూ ఉంటాయి. ఇక సఖ్యత ఉన్నటువంటి వ్యక్తులతో మాత్రమే వీరు పర్సనల్ విషయాలను షేర్ చేసుకోవాలి. అంటే మీతో కొన్నాళ్ళు బంధం అనేది వారికి ముడిపడిపోతుంది. అలాగే వారు మీ యొక్క శ్రేయోభిలాషులు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పర్సనల్ విషయాలను బయటకు పెట్టుకోకండి. అలాగే వారిని అంతగా అతిగా నమ్మకండి. ఈ అంశంలో ఖచ్చితంగా కన్యా రాశి వారు చాలా జాగ్రత్తగా చూపించుకోవాలి. ఇక ఆర్థిక పురోగతి కోసం ఆదాయ మార్గాలను అన్వేషిస్తూ నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. కాబట్టి ఆర్థిక మార్గాలను అన్వేషించడంలో మీ యొక్క స్నేహితుల వర్గాలు సహాయాలు చేస్తూ చూపించినట్లయితే గనక మీ యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన అయితే జరుగుతుంది. సంఘటన ఏ విధంగా ఉన్నట్లయితే మీ యొక్క మిత్రులు లేని మీ యొక్క శత్రువులు ఎవరనే విషయంపై మీకు ఒక క్లారిటీ అనేది రాబోతుంది. చాలా రోజులుగా గుడ్డిగా కొద్దిమంది వ్యక్తులను నమ్ముతున్నారు మీరు. వారి వల్ల మీ వెనకాల చెడు జరుగుతుంది, కానీ మీకు అర్థం కావటం లేదు. అంటే వేరే వారు చెడు చేసే కారణం అంటే మీకు ఎటువంటి ఫలితం రావడం వేరే కారణం అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులు ఎవరో మీకు ఈరోజు దినఫలాల్లోనే జరిగేటువంటి ఒక సంఘటన మూలంగా మీరు కనుక్కోనబోతున్నారు. అంటే ఈరోజు జరగబోతున్నటువంటి సంఘటనలు మీకు మంచి కోరుకునే వ్యక్తులు ఎవరైతే మీ చెడు చేసుకునే వ్యక్తులు ఎవరు అనే విషయం పైన మీరు క్లారిటీ అనేది ఇవ్వబోతున్నారు. ఇక అలాగే మీరు ఉమ్మడి కుటుంబంలో ఉన్నట్లయితే కనుక గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే తోబుట్టువుల మధ్య కావచ్చు, లేకపోతే ఇక మీ యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల కావచ్చు జరగబోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అత్త కోడళ్ళు కావచ్చు. ఇక ఏదో ఒక అంశంలోనైతే కన్యారాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. అంటే ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను లాగి ఇంకా పెద్దది చేసుకోకుండా ఆ సమస్యను అక్కడితో
కట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే కానీ మీరు వెళ్తున్నారంటే మాత్రం ఇంకా చాలా పెద్ద గొడవ జరుగుతుంది. ఇంకా ఈ విషయంలో ఖచ్చితం అనేది మీ జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా భవిష్యత్తులో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలను పొందుకుంటారు. అయితే మీ యొక్క కన్యరాశి వ్యక్తులు విదేశాలకు వెళ్ళడానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నారు. రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే గనక రిజల్ట్ అయితే రాబోతుంది. అంటే మీకు ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అంటే మీ యొక్క విదేశీ ప్రయాణానికి సంబంధించిన ఒక న్యూస్ అయితే మీ రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క కన్యా రాశి జాతకులకు సంబంధించిన ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో
మీ యొక్క ఉద్యోగ జీవితంలో తోటి ఉద్యోగులతో మనస్పర్ధాలు వచ్చే అవకాశం కూడా ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండే మీపై అధికారులతో మీరు వారు చెడుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయంలో మీరు జరిగిన తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు ఏ పని విషయంలోనూ జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లను కూడా మీరు సరిచేసుకోండి. అప్పుడే మీకు మంచి ప్రయత్నం అనేది మీకు చూస్తారు. ఈ విషయంలో మీరు కన్యా రాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఆర్థిక పురోగతి మధ్యకాలంలో మీకు ప్రయోజనాలు చేస్తున్నట్లయితే కనుక ఆదాయ మార్గాన్ని ఎంచుకునే అవకాశం అయితే మీకు ముందుకు వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధానంగా ఈ రాశి వారికి మే పంతొమ్మిదవ తేదీ సోమవారం రోజు కనబడబోతున్నాయి. అనుకూలంగా మార్చుకోవడానికి, మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి హనుమాన్ చాలీసాను పఠించండి. శుభ శుభతిథి ఉన్న మంగళవారం రోజున హనుమాన్కి పొడవాటి శాలువాను సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుసరిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అంటే ఆవును దానం చేయడం ద్వారా తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే చదువు పైన ఆసక్తి ఉన్న చదువుకోలేని పిల్లలకు వాళ్ళకు తన స్తోమత లేదని పేద విద్యార్థులకు వీలైనంత ఆర్థిక సహాయం చేయండి. ఆ తాలూకు పుణ్య ఫలితాన్ని భగవంతుడు మీకు ఖచ్చితంగా ఇస్తాడు. అలాగే కలహాలకు దూరంగా ఉంటారు. ముఖ్యమైన విషయాల్లో జాగ్రత్త అవసరం. విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడును. వ్యాపారానికి విస్తరిస్తారు. అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. ఆనందంగా పనిచేస్తారు. వృత్తి ఉద్యోగ రంగాలలో మీరు పై వారితో జాగ్రత్త వహిస్తారు. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలోనే అభివృద్ధిని సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు మనకు ఒలుస్తాయి. మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ప్రారంభించినటువంటి పనులలో శీఘ్ర విజయం ఏర్పడుతుంది. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. పట్టుదలతో పనిచేస్తారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. అదే విధంగా అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలమని గడుపుతారు. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆర్థికంగా నిలబడతారు. సమాజంలోని గౌరవం పెరుగుతుంది. పై అధికారుల నిర్ణయాలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. మీకు యొక్క కృషి ఫలిస్తుంది. పై అధికారులు మీ యొక్క పనితీరును ప్రశంసలు కురిపిస్తారు. తోటివారి సహకారంతోనే అనుకున్న పని త్వరగా పూర్తి చేస్తారు. వ్యాపారితోనూ వ్యాపార వాదనలు చేయకుండా శ్రేష్టమైనటువంటి కాలమని చెప్పుకోవచ్చు. ప్రారంభించినటువంటి పనులను ఆశించినటువంటి దానికన్నా కూడా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. కీలక విషయాల్లో పెద్దలు కలుసుకుంటారు. మీ యొక్క పనితీరుకి అభివృద్ధిని ఆకడతారు. సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. ఒక సంఘటన మనస్సును శాంతిని కలిగిస్తుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. దైవ బలం అనుకూలంగా ఏర్పడుతుంది. మంచి పనులు ఏర్పడతారు. శుభ ఉద్యోగంలో శుభ ఫలితాలు ఏర్పడతాయి.
బుద్ధి బలంతో కీలక సమస్యలు పరిష్కరిస్తారు. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్త వహిస్తారు. శారీరక బలం పెరుగుతుంది. కీలక సమయాలలో అనుకూలత ఏర్పడుతుంది. అవసరానికి ధనం లభిస్తుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ఒక శుభవార్త వింటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. అధికారులు అనుకూలంగా వ్యవహరిస్తారు. కలహాలు తొలగును, ఆటంకాలు తొలగును, అనవసరమైనటువంటి ఖర్చులు తొలగును. నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. కీలక వ్యవహారాల్లోనే ముందుకు సాగుతారు. వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పెద్దల సలహాలు మేలు చేస్తాయి. వ్యాపారంలోనే నూతన పెట్టుబడులను అందడం, మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందడం, అనుకూలత ఏర్పడుతుంది. ఇంటా బయట కూడా అనుకూలత ఏర్పడుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe.